ఈరోజు సాయిబాబా గారు ఏమంటున్నారంటే, నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ఈ బాధ, కష్టం ఇది నీకు శ్రేయస్సు కోసం మాత్రమే కాదు, నీ భాగ్యోదయం ప్రారంభమని భావించు. ఇది నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుందని సంకేతం. ఇప్పటివరకు చాలా కాలం పాటు నువ్వు నీ గత జన్మల పాపకర్మాలను తొలగించుకునే ప్రక్రియలో కష్టాలను అనుభవించావు. కానీ ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటుంది ఎంతో సానుకూలమైనది. కొద్ది కాలంలోనే, నేను ఒక సంవత్సరం కూడా చెప్పడం లేదు, కొన్ని నెలల్లోనే నీ కష్టానికి తీయని ఫలితం లభిస్తుంది. ఇప్పుడు నువ్వు చేస్తున్న ప్రతి కర్మను నీ భవిష్యత్తుకు కొత్త వ్రాతగా, కొత్త పునాదిగా లిఖించబడుతుంది. ఇంతవరకు జరిగిన గత జన్మల ఫలితాలు, కానీ ఇప్పుడు జరుగుతున్నది ఈ జన్మకు సంబంధించినది, నీ సొంతది, నీ వర్తమానం. కాబట్టి ఇక నుంచి నీ ప్రతి చర్య సత్కర్మగా ఉండేలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఇంటి పనులు చేస్తున్నప్పుడు, వ్యాయామం చేస్తున్నప్పుడు లేదా రోడ్డుపై నడుస్తున్నప్పుడు కానీ కొన్ని సందర్భాల్లో నీకు కష్టాలు రావచ్చు. కానీ నా మన నీ మనసులో ఎప్పుడూ నా పేరు నువ్వు జపించు, లేక నీకు నమ్మకం ఉన్న ఏదైనా మంత్రాన్ని జపించు. నీకు వచ్చినటువంటి ఆ కష్టాలు ఏమీ నీకు చే ఏమీ చేయలేవు. మనసులో నిజమైన భక్తి, ప్రేమ ఉంటే చాలు. మనసులో ప్రేమ లేకుండా, గౌరవం లేకుండా ఎంత తాండవం చేసినా ఆ పూజ స్వీకరించబడదు. కాబట్టి ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకో. సమయాన్ని వృధా చేయవద్దు. ఈ సమయాన్ని చివరి అవకాశం అని భావించి ఎంత ఎక్కువగా సాధ్యమైతే అంతగా జపం చేయు. ఇప్పుడు నువ్వు చేసే జపం, కర్మలు చాలా త్వరలో నీ జీవితంలో శుభ ఫలితాలు మారుతాయి. అందుకే నీ దగ్గర సమయం తక్కువగా ఉంది. ఎందుకంటే నీకు ఏదో మంచి జరుగుతుంది. ఇంకా నువ్వు సత్కర్మలు చేస్తే ఆ మంచి మరింత అద్భుతంగా జరుగుతుంది. నువ్వు చాలా సంతోషపడతావు. మరియు నీ కొత్త నీకు వస్తున్నటువంటి కొత్త అవకాశాలు కానీ, నెరవేర్చుకునే కలలు కానీ ఎప్పుడు కూడా వదలకూడదు. ఎవరేమనిపించినా, సాధ్యం కాదని ఎవరేమన్నా నీ ఒక్కరోజు బాబా కోసం సమయాన్ని కేటాయించు. అది నీకు తప్పకుండా లభిస్తుంది. ఈ దీపావళి సందర్భంగా లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా మీరు క్షమాపణ కోరాలి. నీవు చేసినటువంటి తప్పిదాలకు నిజమైన పశ్చాత్తాపంతో మన్నింపు నడుగు. నువ్వు మరిచిపోయిన తప్పులను కూడా ఉండవచ్చు, కానీ జరిగినవన్నీ కూడా తప్పులే. లక్ష్మీదేవిని గౌరవించి క్షణంలో ఆమె కృపకు పాత్రుని కా. ఎవరో నీతో ఎలా ప్రవర్తిస్తే నీకు ఎలా అనిపిస్తుందో నువ్వు లక్ష్మీదేవి కూడా ఆ విధంగానే ప్రవర్తించుంటావు. కాబట్టి ఆమె దగ్గర నీ యొక్క క్షమాపణను వేడుకో. అలా నువ్వు నిజంగా మనస్ఫూర్తితో మనస్సుతో మన్నింపు కోరితే నీకు మాఫీ కూడా లభిస్తుంది, కృప కూడా లభిస్తుంది. మరియు నీ జీవితంలో మంచి మార్పులు జరుగుతాయి. ఎప్పుడు సంతోషంగా ఉంటావు. ఇది సాయిబాబా యొక్క ఉవాచ. Please subscribe to this channel. Om Sairam, Om Sairam.